హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీ Rajitha Reddy Official. ఈరోజు అయితే this is blog అనమాట. ఈరోజు అయితే మేము డిమార్ట్కి వెళ్తున్నాము. వచ్చేసేయండి, ఏమేమి తీసుకుంటాము ఏంటి అనేది వీడియో మొత్తం చూసేయండి. ఇంకా మా వారికి అయితే టోపీ పెట్టేస్తున్నాము. మేమైతే ఒక త్రీ ఫోర్ థౌజండ్ అయితే అనుకుంటున్నాం అనమాట బడ్జెట్. ముందే చెప్పాను, ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడే చెప్పాడు అనమాట, అక్కడికి వెళ్ళాక అది తీసుకుంటా ఇది తీసుకుంటా అని మాత్రం అనొద్దని చెప్పాడు. మేము సరే సరే అనుకుంటే తలకాయ ఊపుకుంటా హ్యాపీగా అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా
ఫైనల్గా వచ్చేసినాం డిమార్ట్కి. చూసా చూసా మా అమ్మ నేనే ఏం తీసుకోవాలో.
ఇంకా ఫైనల్లీ అయితే డిమార్ట్కి వచ్చేసేదాం అనమాట. ఈ ఎంట్రీ మా పాప ఇక అయ్యో బాబోయ్ కాంచన అయిపోద్ది మా పాపనైతే. ఎందుకంటే ఏం తీసుకుంటుందో ఏంటో. ఇక్కడైతే నేను చెప్పాను అక్కడికి వెళ్ళాక ఏది తీసుకోకూడదు అని అయితే చెప్పాను, కానీ అలా ఊకుంటుందా. ఇంకా చూసారు కదా, బండిలో ఎక్కుతావా అంటే ఎక్కనని చెప్పేసింది. మా వారైతే బండి పట్టుకున్నారు. మా ఇంటి యజమానురాలు అయితే నేనే, బట్ మా ఆయన మొత్తం మా ఆయనే హ్యాండిల్ చేస్తాడు. ఇంకా డిమార్ట్లో అయితే ఈరోజు అయితే రష్ లేరు, ఎందుకంటే హాలిడే కాదు కాబట్టి. వీకెండ్స్లో వెళ్తే మాత్రం ఫుల్ రష్గా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు అప్పుడే ఫ్రీ ఉంటారు కాబట్టి ఫ్యామిలీతో అలా స్పెండ్ చేస్తారు. మాకైతే ఇంకా మా ఆయన తీసుకున్నారు. చూస్తున్నారా దొంగ దొంగ
खत्म, bye bye, tata, good bye, गया।
తీసుకుంటున్నాం అనమాట. ఇంకా మా బుడ్డ చూడు,
నేను వేస్తా, నేను వేస్తా.
మా బుడ్డి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. సగం కింద సగం మీద. పోయి
తింటారా?
పోయి
చాలా
పోయి ఓకే చాలా. ఇగో అయ్ తీయన్నా
కొంచెం తిన్నా. ఎక్కడుంది?
అక్కు తాయి ఉత్తా ఉత్తా
పీచే దేఖో పీచే.
దొంగ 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 దొంగ
A few moments later.
చలో
प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
కొన్ని కొన్ని చూడు ఆన్ డిమార్ట్లోకి వస్తే నేనేం పోయాను, మా ఆయనే పోతాడు పాపం, అన్నీ మా ఆయనే చూస్తాడు. అది చూడు ఎట్లా తిరుగుతుందో. ఈరోజు రష్ లేరన్నమాట, చాలా మంచిగా ఉంది అనమాట ఇక్కడ. బా ఇంత ఖాళీగా నేను ఎప్పుడు చూడలేదు కదా, మస్తు అంటే మస్తు ఖాళీ. నేను చూడరా,
మమ్మీ చికెన్
తీసుకో మెల్లిగా. ఏం చేస్తున్నా, ఇది దొరికింది కదా అన్నీ దోసేస్తుంది.
అయ్యో నీ మూతికి అట్లనే ఉంది.
ఉందా?
ఎంతమంది not తింటారు.
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఫైనల్గా అయితే అయిందన్నమాట. ఇలా ముందు తీసుకో కొంచెం బాగుంటుంది, తిను. దొంగ దొంగ. మా బుడ్డదానికి ఏం పర్లేదు, ఒకసారి చెప్పినందుకు ఊరికే దాచేస్తుంది అనమాట. ఏం తీసుకున్నావు? అట్లా తీసుకోవద్దు.
డాడీ ఇచ్చిండు.
ఇగో ఇగో. ఫైనల్లీ బిల్ అయితే టూ త్రీ థౌజండ్ అవుతుంది అనుకున్నాం, కానీ బొక్క మా ఆయనకి సెవెన్ థౌజండ్ బొక్క పెట్టించినాం. మనం ఆడవాళ్ళము ఒకటి తీసుకుందాం అని చెప్పేసి ఇంకోటి తీసుకుంటాం, అవునా కాదా? ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఓన్లీ మేము ఇంట్లో సరుకులు తెద్దాం అనుకున్నాం, బట్ కాదు, వేరే అన్నీ తీసుకొచ్చామన్నమాట.
బంగారు ప్లేట్లో తింటాం మేము.
చూసేయండి ఇంకా వీడియో మొత్తం.
భోజనం
నెక్స్ట్ మనం బంగారు ప్లేట్లో తినలేం కాబట్టి బంగారం లాంటిది, కానీ బంగారం కాదు ప్లేటు.
భోజనం.
ఇది మా ఆయన ఇష్టంతో తీసుకొచ్చాడు అనమాట. ఇంకా ఇది వచ్చేసి ప్రైజు మనకి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అయితే మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్ అయితే పడింది. ఇంకా ఆయన ఒక్కడు తెచ్చుకుంటే ఫీల్ అయిపోతాడు కదా, మేము ఫీల్ అవుతాం కదా అనేసి రెండు ప్లేట్లు రెండు ప్లేట్లు ఇంకోటి చిన్నది బుడ్డిదానికి చిన్న ప్లేట్ అనమాట. మా ఇద్దరికి రెండు ప్లేట్లు. బాగున్నాయి కదా, నచ్చాయా? డిజైన్ చాలా బాగుంది. మరి కోటింగ్ ఉంటుందో ఉండదో తెలీదు, చూడాలి. ఇవి ముగ్గురికి మూడు అనమాట. మేము ఏది తెచ్చుకున్నా ముగ్గురం మూడు తెచ్చుకుంటాం అనమాట. ఒకరు తెచ్చుకొని ఒకరు తెచ్చుకోకపోతే ఫీల్ అయిపోతాం కదా. నెక్స్ట్ వచ్చేసి అరటాకు లాంటి ప్లేట్లు, కానీ అరటాకు కాదు. ఏంటంటే
లాంటి ప్లేట్లు కానీ అరటాకు కాదు. ఏంటంటే
ఏంటంటే ప్లేట్లు అరటాకులా ఒక ఫీలింగ్ రావాలని చెప్పేసి ఇలా తీసుకున్నాం అనమాట. మూడు తీసుకున్నాము టిఫిన్ కోసం ఇవి తీసుకుంది. జస్ట్ ఇది వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్ పడింది ఒకటి. అండ్ మన ఆడవాళ్ళకి దోశల పేలాలు ఎన్నున్నా సరిపోవండి, నిజం చెప్తున్నా. ఏదైనా కొత్తగా
దోసల పేలాలు ఎన్నున్నా సరిపోవండి, నిజం చెప్తున్నా. ఏదైనా కొత్తగా
వచ్చిందంటే అది కొనాల్సిందే. జస్ట్ ఇది త్రీ హండ్రెడ్ రూపీసే, ఎక్కువేం కాదు. ఆల్రెడీ ఒకటి పాతది ఉండే ఖరాబ్ అయిపోయింది.
अच्छा, ठीक है, समझ गया।
ఇంకా అడగ అడగగానే మా వారైతే ఇప్పించారనమాట. ఇది తీసుకున్నాను. ఆల్రెడీ ఉన్నా కూడా మనకి ఏదైనా సరే ఆడవాళ్ళకి
ఉన్నాక అది ఇంకోటి తీసుకోవాలి, అవునా?
కదా. ఇవి మట్టి పాత్రలు లాంటివి ఇవి, కాకపోతే సీసము.
ఇవి మట్టి పాత్రలు లాంటివి, ఇవి కాకపోతే సీసము.
ఇందులో టీ కానీ లేదంటే బటర్ మిల్క్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మూడు అయితే తీసుకున్నాను, నాకు ఎందుకో చూడగానే నచ్చింది. జస్ట్ ఇది మనకి వచ్చేసి twenty five rupees, DMart price అయితే నైంటీ రూపీస్కి అయితే ఇచ్చారు. బాగుంది కదా, నచ్చింది కదా. ఇందులో అదొక ఫీల్ అన్నమాట, ఏంటో మట్టి పాత్రలాగా అనిపించింది. అందుకే ఈ మూడు తీసుకున్నాను, ముగ్గురికి మూడు అనమాట.
మూడు అన్నమాట.
అండ్ నేను వచ్చేసి సోప్ ఈసారి పిఎస్ తీసుకున్నాను అనమాట. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటి. ఎప్పుడైనా మైసూర్ శాండల్ వాడేది, ఈసారి పిఎస్ సోప్ తీసుకున్నాను. మా పాపతో మామూలుగా ఉండ
ఏది చూసిందంటే అది కావాల్సిందే. ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ బాదం మిల్క్, ఇది చాక్లెట్స్, ఇది వచ్చేసి క్లీన్
చేసుకోవడానికి క్లాత్ సాఫ్ట్గా ఉంటుంది. ఏంటంటే మనం కార్ క్లీనింగ్ కానీ టీవీస్ కానీ క్లోత్ క్లీనింగ్ చేసుకోవడానికి క్లాత్ అనేది సాఫ్ట్గా ఉంటే వాటికి స్క్రాచెస్ పడకుండా ఉంటుంది అనమాట. ఆబ్వియస్లీ మనం డిమార్ట్కి వెళ్ళినామంటే
జ్యూసెస్ అయితే కంపల్సరీ తెచ్చుకోవాలి కదా. అందులో ఇది ఒకటి, మాకు ఆరెంజ్, పల్పీ ఆరెంజ్ అంటే ఇష్టం. అండ్ మా వారికి స్ప్రైట్. ఎవరికి నచ్చింది వాళ్ళు తీసేసుకుంటాం. ఇంకొచ్చేసి మా వారికి ఇది బాగా
చూడడానికి చాలా చిన్నగా ఉంది కానీ దీని కాస్ట్ ఎక్కువ అండి, వన్ ట్వంటీ రూపీస్. సాల్ట్ వేసుకునేది చాలా బాగుంది డిజైన్గా. ఇదైతే మా వారికి నచ్చిందనమాట. ఇదైతే మనం ఫ్రిడ్జెస్ కానీ వాషింగ్ మిషన్ కానీ అన్నీ క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తెచ్చుకున్న సామాన్లు అన్నీ చూసేద్దామా? ఇవి అనమాట. ఫైనల్లీ ఇదనమాట, మా ఆయనకి టోపీ పెట్టేసాము. ఏడు వేలు బొక్క. ఏదో తీసుకుందామని వెళ్తే ఏదో తీసుకున్నాం అనమాట. ఇంకా ఇంట్లోకి సామాన్లు అయితే ఇవి తీసుకొచ్చినాము. బయట ఎక్స్పెండిచర్స్ ఎక్కువైపోయినాయి. ఆ ప్లేట్స్ అవన్నీ ఎక్స్ట్రా తీసుకున్నాం అనమాట. పాపం అడగగానే కొనిచ్చారు. ఇంకా చూస్తున్నారు కదా, ప్లేట్స్ ఎక్కువ తీసుకున్నాము, అవి టీ పోసుకునే మౌల్స్ అవన్నీ ఎక్స్ట్రా తీసుకున్నాము. ఇది వీడియో. మనం ఎక్కడికైనా పోయిందంటే కంపల్సరీ ఎప్పుడైనా సరే తక్కువ అనుకొని పోవద్దు, ఎక్కువ అనుకునే పోవాలి, తక్కువ అవుతుంది. మాకైతే అనుకున్న దానికంటే ఎక్కువ అయిపోయింది అనమాట. ఇది అన్ ఇది వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీ ఛానల్ నచ్చితే like, share, comment, subscribe. Please share, like.
ఫైనల్గా ఇది బ్లాగ్ అనమాట, డీమర్ట్ బ్లాగ్. మా ఆయన ఎప్పుడు ఎప్పుడైనా ఈ మగవాళ్ళు అనుకునేది ఏంటంటే ఆడవాళ్ళతో అస్సలు వెళ్ళకూడదు అనేసి, కానీ ఆడవాళ్ళతోనే వెళ్తారు. అది మాట. ఇంకా ఫైనల్గా video. Bye bye all of you.